Welcome to Mallika kitchen. Today recipe వచ్చి కాకినాడ కాజా ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఇప్పుడు ఫుడ్ కలర్ పొడి కొంచెం వేసుకొని సాల్ట్, నెయ్యి బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా ముద్ద అయిపోయేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. ఇలాగా మనం ఫుడ్ కలర్ వేసాం కాబట్టి ఇలాంటి కలర్ వస్తుంది. మీకు ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఇంకో పక్క ప్యాన్లో ఒక కప్పు చక్కెర వేసుకొని ఒక కప్పు అరకప్పు వాటర్ వేసుకొని 2 ఇలాచి వేసుకొని బాగా ఇలాగా బాగా కరిగిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఇది బాగా ఇవి కరిగిపోవడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. ఏంటంటే ఇది చక్కెర అనేది పాకం మనం చేపెట్టుకుంటే ఇది పాకంలాగా మనం అత్తి రసాలకి ఎలా పాకం చేస్తామో అలా వచ్చేంతవరకు చూసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలాగా పిండి మొత్తం తీసుకొని చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి. దానిపైన నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం మైదా పిండిలా వేసుకొని మనం రుద్దుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగా వీడియోలు చూపిస్తున్నట్టు ఇలా ఈ సైజులో చేసుకోవాలి. చేసుకొని ఇలాగా చిన్న చిన్న ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకోవడం వల్ల మనకు కాస్త బాగా లేయర్స్ లేయర్స్గా ఉంటుంది. చూడండి, ఇలాగ జస్ట్ ఒక 2 వేల్స్ అలా ప్రెస్ చేసుకుంటే మనం ప్రెస్ చేసుకుని ఇలాగా పూరీ కట్టితో ఇలా రుద్దుకుంటే సరిపోయింది. చూడండి, అలాగా అన్నీ ఒక ఇలా రుద్దుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేసుకొని బాగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి 2 సైడ్స్.
ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో చక్కెర పాకం దాంట్లో వేసుకోవాలి. ఇలా చక్కెర పాకంలో వేసుకుంటే మన వేడి వేడి కాజాలు ready. Thanks for watching. Please subscribe to my channel.